ప్రియమైన మనుషులారా, నేను చీమను, ఒక చిన్న కీటకమును. నాకు ఈ భూమి మీద చాలా అన్యాయం జరిగింది. ఈ సర్పం ఉందే, దీనివల్ల మరీ అన్యాయం జరిగింది నాకు.
నమస్కారం ప్రజలారా, నేను మీ నాగేంద్రుడిని, మీరు దేవుడిగా కొలుచుకునే మీ నాగరాజుని. ఈ సీమందే దీని మాటలు అసలు నమ్మకండి, ఆ మాటలని అవస్థవాలు. ఇది వగలమారి వెయ్యాలి.
చూసారా ప్రజలారా, మేమంటే ఎంత చులకనో ఈయన గారికి. పైగా ఈయనకి ఒళ్ళంతా విషయమే. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా.
వలగొలగొలగొలగొలగే మాట్లాడిన చాలు కానీ అసలు నీకు మా వల్ల జరిగిన అన్యాయం ఏంటో ఆ ప్రజలకు చెప్పు.
చెప్తాం, నీకు కాదు వాళ్ళకు చెప్తాను. ప్రజలారా, నా జీవితకాలంలో ఎంతో కష్టపడి నాకంటూ నివాసం ఏర్పాటు చేసుకుంటే అదే పుట్టను ఇతను లాక్కుని తను సొంతం చేసుకుంటున్నాడు. ఇది అన్యాయమే కదా.
ఏం చెప్పావమ్మా వగలని. ప్రజలారా, మీకు విషయం చెప్తాను వినండి. ఈ కిపీలకం అదే ఈ చీమ ఎంత ఉంటుందండి, చిన్న కీటకం. కానీ ఈవిడ గారికి 3 అంతస్తుల బిల్డింగు, 5 స్టార్ హోటల్ అంత నివాసం ఎందుకండి? తినకు సంబంధించినంత నివాసం కట్టుకుంటే అందులోకి నేను దూరతానండి. వీడికి అత్యాస, దురాశ మీకు తెలియదండి. దురాశ దుఃఖానికి చేటు అని చెప్పండి మీరైనా.
ఏదో నా ఆశకద్దు కట్టుకున్నాను. అయినా నన్ను చూసి జనాలందరూ క్రమశిక్షణగా ఎలా ఉంటున్నారో నేర్చుకుంటున్నారు కదా. క్రమశిక్షణ అంటే నీకు తెలియదేమో, దాన్నే ఐక్యమత్యం కూడా అని అంటారు.
వెనకటికి ఈవిడ లాంటిదే కూసే గాడిద వచ్చి మేసే గాడిని చెడగొట్టిందంట. నిన్ను నన్ను చూసి ప్రజలు నేర్చుకోవడం కాదు, ప్రజలను చూసి నువ్వు నేను నేర్చుకోవాలి.
అవ్వా అవ్వా, ఎన్నెన్ని మాటలు అంటున్నాడండి. నేను ఎంత మంచిదాన్నో మీ అందరికీ తెలుసు కదా. శివుడు ఆజ్ఞ లేనిదే మిమ్మల్ని ఎవరినైనా కుట్టేనా అసలు?
నీ గురించి నాకెందుకు తెలియదులే, వాళ్ళకి తెలియదు. కానీ ప్రజలారా, మీకు ఒక భయంకరమైన నిజం చెప్పమంటారా? ఈ వగలాడుంటే పిపీలకం టిక్కు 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 టిక్కుమని డైరెక్ట్ ఆ ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి ఎవరూ చూడట్లేదు అనుకుని మీ మీద చాలా నిందలేసింది. పైగా నేను అక్కడే మా ఈశ్వరుని మెడలో ఉండడం ఈ పిపీలకం గమనించలేదు. ఈ చీమ మీకోసం ఏమని చెప్తుందో తెలుసా? చాలా నిందలేసింది మీ మీద. కానీ ఈవిడ ఆ ఈశ్వరుణ్ణి తను పుట్టగానే చనిపోవాలని వరమడిగింది. కానీ భగవంతుడు ఊరుకుంటారా? దానికి రివర్స్ చేసింది. అందుకే ఈ వేళ మిమ్మల్ని కొట్టగానే మీరు టకిలను బట్టి టకిలను రాల్చేస్తారు. ఇది జరిగింది. పైగా ఇది చూసింది నేనే, విన్నది నేనే. ఇంత వయ్యారి వగలాడి ఈ చీమ. ఇప్పటికైనా మీకు అర్థమైందా అసలు మాలో ఎవరు గొప్పవాలో ఎవరు నీతివంతులో? కామెంట్స్ ద్వారా మీరే చెప్పాలి ప్రజలారా.